Good morning children, welcome to my YouTube channel. నిజం తెలుసుకున్న కుమారస్వామి, సోదరా, నీ శక్తియుక్తులను నేను గ్రహించలేకపోయాను. సమస్యలను పరిష్కరించి విఘ్నరాజువు కాదగిన అర్హత కలవాడివి నీవే అని గణేశుణ్ణి కౌగిలించుకున్నాడు. ఇలా వినాయకుడు గణనాయకుడు అయ్యాడు. ఆ రోజే గణేష చతుర్థిగా ప్రసిద్ధి చెందింది. ఇది కూడా భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి నాడే జరిగింది. అందుకే మన దేశంలో అందరూ వినాయక చవితి పండుగను ఎంతో విశేషంగా జరుపుకుంటున్నారు. తర్వాత ఏమవుతుంది? కుమారస్వామి షాక్ అయ్యాడు కదా, అరే ఆశ్చర్యపోయాడు తను. అరే నేను తిరిగి తిరిగి వచ్చాను, గణేశుడు ఇక్కడే ఉండే కదా నేను వెళ్ళేటప్పుడు, అన్ అలా ఎలా తిరిగి వచ్చేసాడు ఇంత తొందరగా అని షాక్ అవుతాడు అనమాట. వెంటనే నిజం తెలుసుకుంటాడు ఇంకా కుమారస్వామి. తెలుసుకొని సోదర అంటే బ్రదర్ అనమాట. ఓకే, నీకంటే నే నీ యొక్క బలాన్ని నేను గుర్తించలేకపోయాను, నువ్వే అందరి సమస్యలు పరిష్కరించే విఘ్నరాజువు అవుతావు అని ఆ గణేశుణ్ణి పట్టుకున్నాడు అనమాట. ఇది ఎప్పుడు జరిగింది? ఇది జరిగింది కదా, అందుకే వినాయకుడిని గణనాయకుడు అని అంటారు, గణనాయకుడు అని అంటారు. ఇది ఏ రోజు? ఈ రోజునే గణేష చతుర్థిగా మనము జరుపుకుంటాం. ఇది ఎక్కడ జరిగింది నా ఎప్పుడు జరిగింది? భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి నాడు జరిగింది. అందుకే ఆ రోజు మనం వినాయక చవితిని జరుపుకుంటాము. ఓకేనా? ఆ రోజున మట్టితో చేసిన వినాయకుడి విగ్రహానికి పూజలు చేయడం ఆచారం అయ్యింది. వినాయక చవితి రోజున పూలతో పాటు ప్రత్యేకంగా ఇరవై ఒక్క రకాల ఆకులతో పూజ చేస్తారు. వినాయకునికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, లడ్డూలు, కుడుములు, పండ్లు నైవేద్యంగా సమర్పిస్తారు. గణపతి నవరాత్రి వేడుకలను గొప్పగా చేస్తారు. తర్వాత వినాయక విగ్రహాలను ఘనంగా ఊరేగిస్తారు. దగ్గరలోని సముద్రం, నది, చెరువు లేదా బావి నీటిలో నిమజ్జనం చేసి పండుగను ముగిస్తారు. ఆ రోజున మనం ఏం చేస్తాం నాన్న? మట్టితో చేసిన వినాయకుల్ని వినాయకులకి పూజలు చేస్తాం, అవునా? వినాయక విగ్రహాలకి ఏంటి ఘనంగా తొమ్మిది లేదా పదకొండు రోజులు మనం వాటికి పూజలు చేసి తర్వాత ఏం చేస్తాము? దగ్గరలో ఉన్న సముద్రంలో కానీ, నదిలో కానీ, చెరువులో, మనకు పల్లెటూర్లలో అయితే వాగులు ఉంటాయి కదా, అక్కడ మనము నిమజ్జనం చేస్తాము. అతనికి చాలా ఇష్టమైంది ఏంటి నాన్న? రకరకాల పువ్వులు అండ్ ఇరవై ఒక్క రకాల ఆకులతో తనకి పూజ చేస్తే తను మనం కోరుకున్నది నెరవేరుస్తాడంట. ఓకేనా? తనకి ఇంకేం ఇష్టం? స్వీట్లు బాగా ఇష్టం. ఓకే, ఉండ్రాళ్ళు, లడ్డులు, కుడుములు, పండ్లు ఇవన్నీ మనము నైవేద్యంగా ఇస్తాము. Okay, thank you for watching this video. Please subscribe my channel.